ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఎంపీ భవన్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఎస్ వీరయ్య మీడియా సమావేశం. శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను సింగరేణి కేటాయించాలని అసెంబ్లీ సమావేశంలో తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాన్ని కలుపుకొని కేంద్రంపై ఒత్తిడి తేవాలి. సింగరేణి ప్రాంతంలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను కూడా వేలాన్ని రద్దు చేయాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా బొగ్గు గనుల వేలాన్ని రద్దు చేయాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బొగ్గు గనుల్ని ప్రైవేటీకరించమన్నారు. బెల్లంపల్లి నుండి బస్సు యాత్ర ప్రారంభమై భద్రాద్రి కొత్తగూడెం వరకు కొనసాగుతుందని తెలిపారు. సింగరేణి కార్మికులు బస్సు యాత్రను జయప్రదం చేయండి, సహజ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పగించవద్దు అని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ నుంచి బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి సింగరేణి ప్రయోజనాలను, తెలంగాణ ప్రయోజనాలను కిషన్ రెడ్డి గారు కాపాడతారనేటువంటి అపారమైన విశ్వాసంతో జనం ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజల ఆశలు అడియాసలు చేస్తూ తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులను వేలంపాట పెట్టడానికే పట్టుదలతో ఉన్నది. ఇది తీరని అన్యాయం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. సింగరేణిని ప్రారంభించిందే బొగ్గు తవ్వడం కోసం. తెలంగాణలో ఉన్న బొగ్గు నిధులు, బొగ్గు బ్లాకులన్నీ కూడా సింగరేణికి సహజమైనటువంటి హక్కుగా ఉంటాయి. అందుకని తెలంగాణలో ఏ ఒక్క బొగ్గు బ్లాకు ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదు, వేలంపాట పెట్టడానికి వీల్లేదు. ఇప్పుడు శ్రావణపల్లి బొగ్గు బ్లాకు వేలంపాటను రద్దు చేయాలని, నేరుగా దాన్ని సింగరేణికి అప్పగించాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నది. ఒకవైపు సిపిఎం ఈ డిమాండ్ చేస్తుండగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మాత్రం తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నారు. సింగరేణిని ప్రైవేటీకరించబోము అని మాట్లాడుతున్నారు. సింగరేణి కంపెనీకి తవ్వడానికి బొగ్గు బ్లాకులు లేకుండా చేసి అన్ని ప్రైవేట్ వాళ్లకు వేలంపాట ద్వారా అప్పచెప్పిన తర్వాత ఇక సింగరేణి నీరుగారిపోతుంది, నష్టాల పాలవుతుంది. ఆ తర్వాత మూతపడటమో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటమో, ఈ విషయాలు దాచిపెడుతూ సింగరేణిని మేము ప్రైవేటీకరించబోమని చెప్పేసి మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం మాట వరుసకు కేంద్రాన్ని శ్రావణపల్లి బొగ్గుగని సింగరేణికే ఇవ్వాలని చెప్పేసి అడుగుతూ కేంద్రం మీద పెద్దగా ఒత్తిడి చేయట్లేదు. అట్లానే బొగ్గు బ్లాకుల వేలంపాట ప్రారంభోత్సవంలో కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పాల్గొనడం అనేది తీవ్రమైనటువంటి తప్పిదం, ఇది ఆందోళనకరం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తన తప్పును సరిదిద్దుకోవాలి, కేంద్రం మీద ఒత్తిడి చేయాలి, వేలంపాట రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ముఖ్యమంత్రి నాయకత్వంలో తీసుకుపోవాలి, ఆ విధంగా కేంద్రం మీద ఒత్తిడి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీటన్ని